శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలు చేయడం మనందరికీ తెలిసిన విషయమే కదా. అందుకే అలాంటి మరో మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసింది మీ అరుణా చామర్తి ముటుకూరి. ఇలాగే మీ ఆదరణ మాకు చూపించండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ ఎప్పుడు పెట్టినా మీకు వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. అలాగే లైక్ చేయండి. మీ అభిప్రాయం మీకు నచ్చినా నచ్చకపోయినా ఏ విషయమైనా స్పష్టంగా నిర్మోహమాటంగా చెప్పండి. శ్రావణ మాసం వచ్చింది అంటే ఇక సందడి మొదలు. ప్రతి మంగళవారం ముత్తైదువలు వచ్చి ఫలం తాంబూలం ఇచ్చి ఆశీస్సులు కోరుతూ ఉంటారు. గతంలో ఇదే పెద్ద కాలక్షేపంగా ఉండేవి కాబట్టి పెళ్ళైన తొలి సంవత్సరం అమ్మ దగ్గరకు వచ్చి నోము మొదలుపెట్టేవారు. ఇప్పుడు అంతా చదువులు ఆపై ఉద్యోగాలు అవ్వడంతో, అది ఒంటరి కాపురాలు అవడంతో ఇలా వీలు కుదరడం లేదు. అందుకే కన్యగౌరీ నోమని పెళ్ళికి ముందే నాలుగు సంవత్సరాలు నోము పట్టించి పెళ్లి తర్వాత ఒక సంవత్సరంతో ఆ నోమును ముగిస్తున్నారు. అంటే వెరసి ఐదేళ్ల నోము అన్నమాట. అసలు వ్రతము నోము అంటే ఏమిటి, తేడా ఉందా, ప్రాంతీయ పదభేదాల అనుకున్నాను మొదట. ఇది వేరే అని తెలిసిన తర్వాత మీతోనూ పంచుకుందామని చెబుతున్నాను. వత్యతే అనేన అనయాన ఇతి వ్రతం అంటే జీవితాంతం దీక్షగా పాటించేది వ్రతం. ఉదాహరణకి అసిధార వ్రతం, ఏకపత్ని వ్రతం ఇలా. ఇక నోము అంటే నియమిత సమయం చేసి ఆపేసేది. అది ఎవరికి తోచినన్నిసార్లు అనుకున్నన్నిసార్లు చేసుకోవచ్చు. ఉదాహరణకు పదహారు ఫలాల నోము, సంకష్టహర చతుర్థి, సంతోషిమాత, వైభవలక్ష్మి ఇలా వ్రతం జీవితాంతం కొనసాగుతూ ఉంటుంది. ఏడాదికోసారి వరసిద్ధి వినాయక సత్యనారాయణ వ్రతంలాగా అన్నమాట. అంటే కష్టం వచ్చినప్పుడు అనే కాక మామూలుగా చేస్తూ ఆపద సమయంలో మరోసారి కూడా చేసుకోవచ్చని పెద్దల ఉవాచ. ఇక మనం శ్రావణ మాసపు నోము గురించి చూద్దాం. శ్రావణ మంగళగౌరి నోముకి ఒక కథ ఉంది. పూర్వం అంగరాజ్యాధినేత ఆనందవర్ధన జగదీశ్వరీదేవికి సంతానం లేదని చింతగా ఉండేది. వారు శివుని గురించి తపమాచరించగా భోళాశంకరుడు కరిగిపోయి వరం ఇస్తాడు. అయితే అది సృష్టి విరుద్ధం కారాదని ఒక మెలికపెట్టి, రాజా, ఐదవతనం లేని ఆడపిల్లనివ్వనా, ఆయువు లేని మగ సంతానం కావాలా, కోరుకోమన్నాడు. వారు వంశాభివృద్ధి చేసే రాజ్యాధికారం పొందగల కుమారుడే కావాలని కోరుకోవడంతో తథాస్తు అని దీవించి అంతర్ధానమయ్యాడు మహేశ్వరుడు. ఈశుని వరప్రభావాన్ని పుట్టిన పిల్లాడికి గణేశ అని పేరు పెట్టి ముద్దుగా పెంచుకున్నాడు. యుక్త వయసులో చక్కని చుక్కతో వివాహం కూడా జరిపించారు.
అయితే వారి తొలి సమాగమ సమయాన నేను అల్పాయుష్కుణ్ణి, ఆ శంకరునే వేడుకుంటాను కాశీకి పోయి, ప్రాతకాలాన నువ్వు గౌరీని పూజించు, ఆ ఆది దంపతులు మనల్ని కరుణిస్తారు అని చెప్పాడు గణేషు భార్యతో. అదేవిధంగా ఇక్కడ అమ్మాయికి శ్రావణ మంగళ గౌరి వ్రతం ఆచరించిన నాటి రాత్రి స్వప్నంలో పార్వతీదేవి కనబడి, తల్లి విచారించకు, తొందరలో నీ భర్త విజయంతో తిరిగి వస్తాడు. అయితే విధివశాత్తు ఘటన తప్పదు. అతను వచ్చిన నాటి రాత్రి సర్పగండం ఉంది. నేను ఒక ఉపాయం చెబుతాను, అపాయం తప్పించుకో అని ఉపదేశిస్తుంది. ఎవరైతే శ్రావణ మంగళవారాల నోములు ఆచరించి నీ పెళ్లిలో ఉద్యాపన చేసి వాయన పాత్ర ఇచ్చారో ఆ పాత్రలో పాలు పోసి నాగరాజుకు సమర్పించు అని ఆదేశించి అంతర్ధానమే కలలో. అదేవిధంగా చేయడంతో ఆ గండం తప్పి పాము పాలు తాగి వెళ్ళిపోవడంతో ఆమె వ్రతానికి ఫలం దక్కిందన్నమాట. ఇది ప్రతి శ్రావణ మంగళవారం నాడు స్నానం చేసి శుద్ధమైన బట్టలు ధరించి పార్వతిని పూజించాలి. ముందే చెప్పినట్టే ఐదేళ్లు మొదట ఐదు ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పళ్ళు, రవికెల గుడ్డలు, పూలు, తాంబూలం దక్షిణతో ఇవ్వాలి. ప్రతి సంవత్సరంలో ఐదుగురు పెరుగుతారు. ఆఖరి ఏడాది కొత్త కుండలో అరవై అరిసెలు, కుంకుమ భరణలు, మెట్టెలు, మంగళసూత్రాలు, పసుపు కుంకుమ ఉంచి కుండకి వాసన కట్టి గాలి చొరకుండా మూత బిగించడం, వాసన కట్టడం అంటే. ప్రతి శ్రావణ మంగళవారం నాడు స్నానం చేసి శుద్ధమైన బట్టలు ధరించి పార్వతిని పూజించాలి. దక్షిణ తాంబూల సత్కారంతో నూతన వధువుకి పీటల మీద ఉండగానే వాయినం ఇవ్వాలి. అప్పటికి వ్రతం సమాప్తమైనట్టు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముందు తాంబూలం ఇచ్చేటప్పుడు వారి ఇంటి ఆనవాయితీని బట్టి ఇంట్లో కాటికను పట్టి అది కూడా ముత్తైదువులకు ఇస్తారు. శ్రావణ మాసంలో రెండవ వీలు కాని పక్షంలో వీలైన శుక్రవారం చేసే వరలక్ష్మి వ్రతం కూడా సుప్రసిద్ధమైనదే. అలాగే శ్రావణ పౌర్ణమి, దీన్నే జంధ్యాల పౌర్ణమి అని, రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. ఇలా గౌరిని పూజించి అర్ధనారీతత్వం కలిగి వాక్కు అర్ధంలా కలిసిపోయిన ఆది దంపతుల్లా తమ దాంపత్యం కూడా ఉండాలని ఈ వర వ్రతాలు ఆచరిస్తారు. ఈ మాసంలో కాకుండా ఇలాంటి గౌరీ వ్రతాలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. కొన్నింటి గురించి చెప్పుకుందామా మరి? బచ్చల గౌరి, మాఘగౌరి, ఉప్పు గౌరి, కందగౌరి, కడుపు చెదరని గౌరి, కరుళ్ళ గౌరి, కళ్యాణ గౌరి, కైలాస గౌరి, గడప గౌరి, గర్భిణీ గౌరి, గ్రహణ గౌరి, గాజుల గౌరి, గుమ్మడి గౌరి, చిక్కుళ్ళ గౌరి, ఇలా అనేక నోములు ఉన్నాయి. వీలుని బట్టి ఎవరికి కావాలనుకున్న నోములు వారు అనుసరిస్తూ ఉంటారు. మాఘగౌరి ఈ వ్రతం గురించి తెలుసుకుందాం. మాఘగౌరి వ్రతం కూడా ఒక అగ్రహార బ్రాహ్మణ దంపతుల కూతురు భూలక్ష్మి చిన్నతనంలోనే వైధవ్యం పొందుతుంది. ఆమె అమ్మా నాన్న తీర్థయాత్రలు తిప్పుతూ ఉండగా ఒకచోట రంగవల్లులు దిద్ది దీపారాధన చేస్తున్న వారిని చూసి అక్కడ ఆగుతారు.
వారు ఆమెను చూసి నదిలోని ఇసుకని ఐదు కుప్పలుగా పోయమనగా భూలక్ష్మి అదే విధంగా చేస్తుంది. ఆ ఐదు కుప్పలు కుంకుమ, పసుపు, కొబ్బరి, బెల్లం, జీలకర్రగా మారడం, ఆమెతో మాఘగౌరి వ్రత విధానం జరిపించడం, భర్త పునర్జీవితుడై తిరిగి రావడం జరుగుతుంది. మాఘమాసంలో ఉదయాన నదీ స్నానంలాగే నెలంతా నదికి పోయి పిండి, పసుపు, కుంకుమలతో ఐదేసి పద్మాలు పెట్టి పూజించాలి. పూజానంతరం అవన్నీ నిమజ్జనం కూడా చేస్తారు. మొదటి ఏడు పసుపు, రెండు కుంకుమ, మూడు కొబ్బరి, నాలుగు బెల్లం, ఐదు జీలకర్ర ఇలా ఐదుగురు సువాసినులకు వాయినం ఇచ్చి కొత్త బట్టలు, దక్షిణ తాంబూలాలు ఇవ్వడంతో వ్రతం పరిసమాప్తి అవుతుంది. చిక్కుళ్ళ గౌరి. కాకినాడలో పురాణం పండ వారి ప్రవచన సమయంలో ఒక భక్తురాలి కోరిక మేరకు వారు చెప్పిన వ్రతం ఇది. ఇది మాసాన్ని బట్టి కాకుండా ఏడాది పాటు ఆచరించే నోము. వెండి బంగారంతో రెండు చిక్కుడు పూలను చేసి భోజనం అనంతరం దక్షిణ తాంబూలం, కొత్త బట్టలు పెట్టి వాయన సమర్పణ చేయాలి. చిక్కుళ్ళ నోమిది చిక్కులు తీరేను, చిక్కుళ్ళ నోమిది సిరి సంపదలు కలిగేను, వెండి చిక్కుళ్లను వేడుకతో పంచెదను, చిక్కుళ్ళ గౌరి చింతలన్నీ తీర్చేను అని పాడుకుంటూ ఏడాది మొత్తం గడుపుతారు. చింతలు తొలగి సుఖశాంతులు పొందుతారని భక్తుల నమ్మిక. ఇది ఏ మాసంలోనైనా మొదలు పెట్టొచ్చు. వెండి బంగారం స్తోమత లేకుంటే వారి వారి వీలుని బట్టి చేయించుకొని ఆచరించుకోవచ్చు. గుమ్మడి గౌరీ వ్రతం. ఇది కూడా బ్రాహ్మణ అగ్రహారంలో విఘ్నేశ్వర శర్మ, సుబ్బలక్ష్మి దంపతులు సంతానలేమితో దిగులు చెందుతూ నందిని, శివుణ్ణి పూజిస్తారు. శివుడు పుత్రుని ప్రసాదించినప్పుడు వాడు అల్పాయుష్కుడని చెబుతాడు. సంతానహీనగా బ్రతకడం కంటే పర్వాలేదు, అలాంటి పుత్రుడైనా సరే అని అనడంతో శివుడు వరమిస్తాడు. పుత్రోదయమయ్యాక ముద్దు మురిపాలతో మునిగి ఉండగా యమదూతలు విధి నిర్వహణకై వస్తారు. అప్పుడు శర్మ వారిని కాస్త విద్యాబుద్ధులు నేర్పేదాకానన్నా ఉండనీయమని వేడుకుంటాడు. శివవర ప్రసాదితుడు కదా అని వారు వెళ్ళిపోతారు. అదేవిధంగా వారు వచ్చిన ప్రతిసారి కొడుకు పెళ్లి చూశాక కోడలు పసుపు కుంకుమ తీయొద్దు అంటూ ఏదో ఒకటి చెప్పి తిప్పి కొడుతూ ఉంటాడు. కోడలు ఆ సంభాషణ విని సంవత్సరం పాటు ప్రతివారం పదమూడు కరుళ్ళు కంచాన పెట్టి భోజనానంతరం ముత్తైదువకి వాయనం, ఒక కంచం, కొత్త బట్టలు కూడా ఇవ్వాలి. ఇక ప్రత్యేక కథ అయితే లేదు, కానీ కళ్యాణ గౌరీ నోము అని మరో నోము ఉంది. స్త్రీలందరూ నోచుకోగల నోమిది. బహుశా పెళ్లి కోసమో, కళ్యాణం అంటే మంచి అన్న ఉద్దేశం కాబట్టి ఏ మంచి పని కోసమైనా అనుకుంటా. ముత్తైదువకి స్వయాన తలదువ్వి బొట్టు పెట్టి గౌరీగా భావిస్తూ మూడు వందల అరవై రోజులు కళ్యాణ గౌరీ వ్రతం పట్టిన కలికి మిన్నకు కడలేని ఐదవతనము కలుగు, నిత్య కళ్యాణం పచ్చతోరణంబు కావలసిన ఎంత కడుపు పంట పండు కామితార్థము లీడేరు ఫలసిద్ధి కలుగు అని ప్రతిరోజు చేసి చివరన చీర, రవిక, తాంబూలం అప్పుడే సూత్రధారణ జరిగిన అమ్మాయికి వాయనం ఇవ్వాలి.
ఇక తవుడు గౌరీ నోము. పూర్వం ఒక కాపు వనిత ఇంటికి వచ్చిన బ్రాహ్మణునిచే జాతకం చూపించుకుంటుంది. నీ నేటి వైభవానికి గత జన్మలో తవుడు గౌరీ నోము వాయనం పొందింది నీ మాత అని చెప్పగా, వాయనానికే అంతైతే నోము నోచుకుంటాననుకుని చాలామంది ఆచరిస్తారు. బియ్యంపై పోసిన తవుడిని రవికెల గుడ్డతో దక్షిణ తాంబూల వాయనం ఇవ్వటమే ఈ వ్రతం. అంతే. ఇదే విధంగా గ్రహణ గౌరీ నోము అని రాత్రి పురుగుగా మారే తన కూతురికై తపం చేయగా శివుడు గత జన్మలో మైల ఇంట కలిపిన కారణంగా ఇలా జరిగిందని ఈ నోము చేయమని ఆదేశించాడని చెబుతారు. పొద్దున్నే స్నానానంతరం బెల్లం, నువ్వులు, ధాన్యం, ప్రత్తి, పసుపు, కుంకుమ, దక్షిణ తాంబూలంతో సూర్యగ్రహణం నాడు ఎండలో ఉంచి మరునాడు నువ్వుల నూనె చేసి తొమ్మిది ఒత్తుల దీపాలు వెలిగించాలి. బియ్యం పిండితో తొమ్మిది తొమ్మిది అట్లు పోసి తొమ్మిది మందికి వాయనంగా ఇవ్వడమే ఈ వ్రతం. ఇది కూడా స్త్రీలు అందరూ చేయవచ్చు. ధన్యవాదాలు.